ఓం యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. లోకమున ఎవరికిని ఉద్వేగము అనగా క్షోభ కలిగింపనివాడును, ఎవరి వలనను తాను ఉద్వేగమునకు గురి కానివాడును, హర్షము, ఈర్ష్య, భయము, ఉద్వేగము మున్నగు వికారములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. ఏమాత్రము ఆపేక్షలు లేనివాడు, శరీరేంద్రియ మనస్సులయందు శుచియయున్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చలింపనివాడును, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు అని భగవంతుడు ఈ శ్లోకాల ద్వారా చెబుతున్నాడు. హరే కృష్ణ.